అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు మోహన్ బాబు, వన్ జీరో ఎయిట్ జిల్లా మేనేజర్chittoor జిల్లా. ఆ, ఎవరైతే ఈఎంటీ అనసూయ అనేటువంటి ఈఎంటీ నా పైన అసత్య ఆరోపణలు చేస్తున్నారు, అవన్నీ ఆమె చెప్పేటువంటి మాటలన్నీ కూడా అబద్ధము. ఆమె ఫస్ట్ సర్వీస్కి వచ్చినప్పుడు పులిచెర్లలో జాయిన్ అవ్వడం జరిగింది. పులిచెర్లలో చాలా ఇబ్బందులు పెట్టి అక్కడ అక్కడ ఉన్నటువంటి పిహెచ్సిలో ఉన్నటువంటి డాక్టర్లతోనూ ఉద్యోగస్తులతోనూ గొడవ పడడం జరిగింది. అప్పుడు ఒకసారి ఆమెను సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసి లొకేషన్ మార్చి చిత్తూరుకి ఇచ్చాము, ఆ లొకేషన్లో ఉండకూడదని చెప్పేసి. ఆ లొకేషన్లో ఉన్నటువంటి డాక్టర్లు ఆమెను అక్కడ పెట్టుకోమని చెప్పారు, పంపించేసేయమని చెప్పారు. సో చిత్తూరుకు పంపించాము. అప్పుడు ఇక్కడ చిత్తూరుకు వచ్చిన తర్వాత కూడా ఆమె ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు. సో తోటి ఉద్యోగులతో ఎప్పుడూ గొడవ పడడం, వాళ్ళని బెదిరించడం, ఆ, వాళ్ళపైన తప్పుడు కేసులు పెడతామని చెప్పేసి వాళ్ళని బెదిరించడం, ఉద్యోగం ఆమె చేసేటువంటి డ్యూటీలో ఎటువంటి రిమార్క్స్ లేకుండా చేసుకోలేకపోతుంది. ఎప్పుడూ కూడా ప్రతి కేసులో కూడా, ఆ, అంటే ప్రతిరోజు కూడా ఎక్కడో చోట ఏదో ఒక విధంగా, అంటే స్టాఫ్ నర్సులతో కావచ్చు, డాక్టర్లు కావచ్చు, పేషెంట్తో కావచ్చు, లేదా పేషెంట్ అటెండెంట్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరితోనూ గొడవ పెట్టుకుంటుంది. సో ఈమె వల్ల వచ్చేసి సర్వీస్కి చాలా చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో ఫిబ్రవరి నెలలో ఒకసారి ఆమెని టర్మినేట్ చేయడం జరిగింది. తర్వాత టర్మినేట్ చేసిన తర్వాత ఆమె మళ్ళీ రిక్వెస్ట్ చేసుకొని మూడు నెలల మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చి రిక్వెస్ట్ చేసుకొని నా బిహేవింగ్లో మార్పు ఉంటుంది, నేను ఎటువంటి తప్పులు ఏమీ చేయను, ఎక్కువ నేను నా సత్ప్రవర్తన కలిగి నేను నా డ్యూటీ నేను చేసుకుంటానని చెప్పేసి మళ్ళీ రిక్వెస్ట్ చేయడంతో హెడ్ ఆఫీస్ మా హెడ్ ఆఫీస్ వాళ్ళు దయదలిచి ఆమెను మళ్ళీ మే నెలలో జాయిన్ చేయించుకోవడం జరిగింది. మే నెలలో జాయిన్ అయిన తర్వాత కొన్ని రోజుల వరకు బాగానే ఉంది. కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తోటి ఉద్యోగులతో గొడవ పడ్డము, వాళ్ళపైన అసత్యారోపణలు చేయడము, పేషెంట్లని పేషెంట్ అటెండర్ని అవమానపరచడము, వాళ్ళతో గొడవ పెట్టుకోవడము, సర్వీస్ అనేది సరిగా చేయలేకపోవడము, డాక్టర్లతో డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్లతో గొడవ పడము, అంటే పేషెంట్ పేషెంట్లని అడ్మిషన్ టైంలో కావచ్చు, లేకపోతే పేషెంట్లని రిసీవ్ చేసుకునే టైంలో కావచ్చు, ఇట్లా ప్రతి చోట గొడవ పడుతూనే ఉంది. ఆమె యొక్క ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదు. సో ఇవన్నీ గమనించిన గమనించి మా హెడ్ ఆఫీస్ వాళ్ళు ఆమెని పదవ తేదీ నుంచి డ్యూటీస్కి రావద్దని నిల్ నిలిచిపోమని చెప్పారు. గమనించినటువంటి ఇవన్నీ కూడా ఆరోపణలు ఆరోపణలకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా హెడ్ ఆఫీస్కి పంపించడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా ఉద్యోగస్తులను కలిసి కలెక్టర్ గారికి మరియు డిఎంహెచ్ఓ గారికి, డీసీ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ డీసీ గారికి కూడా లెటర్ల రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ ఫొటోస్కు దానికి సంబంధించిన లెటర్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకొని పదవ తేదీ మన కంపెనీ నుంచి ఆమెని టర్మినేట్ చేశారు. టర్మినేట్ చేసిన తర్వాత పదకొండు పన్నెండు తర్వాత పదమూడవ తేదీ నా పైన ఎస్పీ గారికి వెళ్ళేసి అసత్యారోపణలు చేసిందని తెలిసింది. ఇవన్నీ కూడా అసత్యారోపణలు అండి.